చంద్రబాబు నాయుడు నిజంగా నేను ఇప్పుడు చూపించేది మీరు ఇంటెగినా మనకే మతిపోతుంది, మనమే ఆశ్చర్యపోతాం. అంటే ఇంతమంది ఉన్నారా, ఇంతమంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారా, ఇంత డబ్బులు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు ఎంత దోచుకున్నాడు ప్రజల దగ్గర అనేది మనకి ఈ వీడియో చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. చంద్రబాబు నాయుడు ఎంత దిగజారంటే దేనికైనా దిగజారడానికి రెడీ అయిపోయారు. చంద్రబాబు నాయుడు గెలవడానికి ఎవరినైనా చంపుతాడు, ఎవరినైనా చంపిస్తాడు, ఎవరినైనా నాశనం చేయడానికి ఎవరినైనా వాడుకుంటాడు అనడానికి ఆల్రెడీ మనం చూసాము. మళ్ళీ కూడా అదే ఫార్ములానే ఫాలో అవుతున్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ప్రచారాలు చేయడానికి రెడీ అయిపోతున్నారు. దానికి ఐటీడీపీ అనే ఒక బ్రోకర్ హౌస్ పెట్టాడుగా, దాంట్లో 35,000 మంది పనిచేస్తున్నారంట. వాళ్ళందరికీ జీతాలు ఇవ్వడానికి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి అనేది మనకే ఆశ్చర్యం. అసలు 35,000 మంది పనిచేస్తున్నారంట. వాళ్ళందరూ కూడా పోస్టులు ఇస్తే ఒక్కొక్క పోస్టుకి 100 రూపాయలు ఇస్తున్నాడంట చంద్రబాబు నాయుడు. నిజంగా ఆశ్చర్యమవుతుంది. ఏమనంటే
ఐటీడీపీలో ఉండే 30,000 మంది,
వినండి, ఈ వీడియో వింటే మనకే ఆశ్చర్యం అవుతుంది.
ఐటీడీపీలో ఉండే 30,000 మంది మీ అందరూ కూడా మీ సెల్ ఫోన్లకు పని పెడితే క్రియేటివ్ వేలో ఎక్కడికక్కడ కంటెంట్ ప్రిపేర్ చేసి అది కూడా మీకుండే ఛానల్స్ లో పెట్టి చర్చనీయాంశం చేయగలిగితే నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, స్కై is the limit. అవకాశాలు ఆకాశమే హద్దు. మీరు ఏది కావాలన్నా చేసే పరిస్థితి. ఐటీడీపీలో ఉండే 30,000 మంది మీ
ఐటీడీపీలో 30,000 మంది ఉన్నారని చెప్తున్నాడు చూడండి. డైరెక్ట్గా మీకు ఇష్టం వచ్చినట్లు ట్రోల్ చేయండి, మీకు ఇష్టం వచ్చినట్లు ప్రభుత్వం మీద ట్రోల్ చేయండి, మీ ఛానల్స్లో పెట్టుకోండి, మీ ఫేస్బుక్లో పెట్టుకోండి, మీ ట్విట్టర్లో పెట్టండి అంటూ ఎంత పబ్లిక్గా చెప్తున్నాడో చూడండి. ఇలాంటి వాడు ఇలా చెప్పిన తర్వాత కింద కార్యకర్తలు ఊరుకో ఉంటారా? ఎంత దిగజారి సీఎం కుటుంబం మీద, వైఎస్ఆర్సీపీ మహిళల మీద మార్ఫింగ్లు చేసి ఎంత పోస్టులు పెడుతున్నారో. ఇలాంటి వాడు నాయకుడు, ఇలాంటి వాడైతే వాళ్ళు కూడా అలాగే అవుతారు. కానీ ఏ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చెప్పనే చెప్పడు, చెప్పడు కూడా, చెప్పలేదు కూడా. అది మా నాయకుడి లక్షణం. ఇది దిగజారిన చంద్రబాబు నాయుడు రాజకీయ లక్షణాలు. ఎంత అంటే అసలు అంటే ప్రజల్లో వాళ్ళ మనసులు దోచుకోవాలి కానీ ప్రజల్లో ఓటు ఎలా సంపాదించుకోవాలని తెలుసుకోవాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద ట్రోల్ చేసి బ్యాడ్ చేసి ఓట్లు సంపాదించుకోవాలనుకోవడం ఇంతకన్నా దిగజారిన దానికన్నా ఇంకా వద్దు. ఆ మాటలు మాట్లాడడం కూడా నాకు అసహ్యంగా అనిపిస్తూ ఉంది. ఇలాంటి వాడిని తరిమి తరిమి కొట్టండి రాజకీయాల్లో లేకోకుండా, అప్పుడే ఏపీ కూడా బాగుపడుతుంది.